హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో హెల్దీ రెసిపీస్ చేసుకుందామండి. ప్రతిరోజు హెల్దీ రెసిపీసే చేసుకుంటాము. ఈరోజు ఇంకా డబుల్ హెల్దీ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, రాగులండి. రాగులతోటి దోశలు వేసుకుందాము. సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. రాగులు నేను ఈ కప్పుతోటి ఒక కప్పు రాగులు తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్ కంటే తక్కువ, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ మినపప్పు తీసుకున్నాను. తీసుకుని ఆ రెండు నానబెట్టేసుకోవాలి. ఈ ఇదేంటి రాగులు అనేది ఒక పన్నెండు గంటలైనా నానాలండి. రాగులతో పాటు నేను సజ్జలు కూడా నానబెట్టుకున్నాను. ఈ సజ్జలు అనేది దీంట్లో కాదులేండి, నేను సజ్జ రైస్ తింటానన్నమాట రోజును. ఈ మధ్యన తింటున్నాను, అది వరకు తినేదాన్ని మానేశాను. మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ స్టార్ట్ చేశాను. అది కడిగేసుకుని శుభ్రంగా, ఇదిగోండి ఈ జిప్పుల కవర్ ఉంటుంది కదా, ఈ నెట్టుగా ఉన్నది ఉంటుంది కదా, ఇలా హోల్స్ ఉన్నది, దీంట్లో వేసుకుని శుభ్రంగా చక్కగా కడిగేసుకుంటే ఇసుకంతా పోతుంది. నేను ఎండలో పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. అందుకని మేడ మీద ఎండలో పెట్టుకుంటాను. ఇది పావురాలు అవి వచ్చేసి తినేస్తాయండి. అందుకని ఇలా జిప్పులకు దీంట్లో వేసేసుకుని కవర్లో వేసేసుకుని ఇలా పెట్టుకున్నానంటే చక్కగా ఎండిపోతుంది, పావురాలు కూడా అసలు ముట్టుకోకుండా ఉంటాయి అన్నమాట. బాగుందా నా ఐడియా? ఇది ఎవరికన్నా నచ్చితే కనుక ఇట్లా కూడా ట్రై చేయండి. పావురాలు బెడదున్న వాళ్ళు ఇలా ట్రై ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. అయితే నేను నానపోసుకుని ఉన్నాయి కదండి, రాత్రి నానపోసుకున్నాను. మర్నాడు పొద్దున్న టెన్ అయిపోయిందండి. టెన్ ఓ క్లాక్కి నేను ఇవన్నీ కడుక్కుంటున్నాను అనమాట. కడిగేసుకుని రుబ్బుకోవాలి. మిక్సీలో వేసేసుకుంటాను. మీరు గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో వేసుకోండి. ఈ రాగులు అనేది శుభ్రంగా మనం ఇలా గాలించుకోవాలండి, లేదంటే కనుక లోపల ఇసుక ఉంటుంది. ఆ తర్వాత సన్న రాళ్ళు లాంటివి ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, తెల్ల రాళ్ళు లాంటివి. అవి అసలు పంట కింద పడితే చాలా ఇదిగా ఉంటుంది. అందుకని అట్లాంటివన్నీ చక్కగా జాగ్రత్తగా ఇట్లా గాలించేసుకుంటే, నీళ్ళు పోసుకుని కొద్ది కొద్దిగా ఇట్లా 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 మనం కలుపుకుంటూ పోస్తే ఆ రాళ్ళు అనేవి లాస్ట్కి ఉండిపోతాయి, అవి తీసేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ తెలుసున్నదే, కానీ ఇంకా కొద్ది కొద్దిగా మందికి కొత్తగా బిగినర్స్కి తెలియదు కదా, ఇలా హెల్తీగా చేసుకోవాలనుకుంటారు. కానీ రాగు రాగులు వాటిల్లో చాలా ఇసుక రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కరకరలాడుతూ ఉంటాయి, మంచిది కాదు కదా. అందుకని తెలియని వాళ్ళ కోసం ఇలా చెప్తున్నాను, ఇలా గాలించుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి. ఏ పప్పులైనా సరే మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. సన్నగా ఉన్న వాటిలన్నిటికి కూడా ఇట్లానే చేసుకుంటే బాగుంటుంది. అయితే కడిగేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే నేను ఇది మినపప్పు కూడా శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. ఈ రెండు కూడా మిక్సీలో వేసేసుకుని మెత్తగా ఆ దోశల పిండిలాగా వేసేసుకుందాము. అయితే రాగులు వేసుకున్నాను ఫస్ట్, కొద్దిగా నలిగిన తర్వాత ఇప్పుడు ఈ మినపప్పు కూడా వేసేసుకుని నలిగించుకుంటాను అనమాట. దాంట్లో వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసేసుకుంటాను.
నేనైతే ఇలా రాగులు, తర్వాత జొన్నలు ఇట్లా వేస్తానండి. ఎందుకంటే రైస్ అనేది తగ్గించి ఇట్లాంటి వాటితో చేసుకుంటే బాగుంటుందని ఇలా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది చేస్తారు ఇలాగా కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంటాయండి దోశలు అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎవరికి పెద్దగా ఏం తేడా తెలియదు, తినలేని తినకూడదు అని ఏం అలా ఉండదు, తినలేనట్టుగా ఏముండదు, టేస్టీగానే ఉంటాయి. మనం చక్కగా దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ అవన్నీ వేసేసుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అయితే నేను మిక్సీలో వేసేసుకోవడం అయిపోయింది కదా, శుభ్రంగా కొద్దిగా నీళ్లు కూడా పోసుకుని ఇలా తొలిచేసుకుని పోసేసుకుంటున్నాను ఈ గిన్నె దీంట్లోని. మనకి ఎలాగో నీళ్ళు అవసరం అవుతాయి. నేను ఇప్పుడు టెన్ లెవెన్ అయిందండి మిక్సీలో వేసుకుని అంతా శుభ్రంగా కడుక్కుని గాలి చేసుకుని అంతా చేసుకునేటప్పటికి లెవెన్ అయింది. లెవెన్ అయిన తర్వాత నేను బయటే పెట్టేసుకున్నాను. బయట పెట్టుకుంటే మనకి ఫర్మెంట్ అవుతుంది కదా, ఫర్మెంట్ అయిన తర్వాత వేసుకోవడానికి బాగుంటుంది. కనీసం ఒక నాలుగైదు గంటలైనా బయట వదిలేసేయాలి. అలాగే పెట్టుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత నైట్ టైము, నైట్ మాకు డిన్నర్ ఇదే అనమాట. టిఫిన్స్ రోజు నైట్ టైం అలాగే తింటాము. అదలా పక్క పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది మీకు చూపించేది చింతపండు అనమాట. తడి చేతులు లేకుండా పొడి చేతులతో చూసుకుని చేసుకోవాలి, తడి అనేది తగలకూడదు. ఎందుకంటే దీంట్లో నేను వేడివేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. చింతపండు ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని వేడివేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని బాగా చల్లగా అయిన తర్వాత ఈ చింతపండు పులుసుని పిసుక్కోవాలి. నేను ఎప్పుడు ప్రతిసారి ఈజీగా వంటలు అయిపోతాయని చెప్తూ ఉంటాను కదా, ప్రతిసారి నేను ఇలా చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నెలకు ఒకసారి నాకు అయిపోయినప్పుడల్లా ఇలా చింతపండు జ్యూస్ని చేసేసుకుని డబ్బాలో పోసుకుని ఇలా ఫ్రీజర్లో పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనుకోండి, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పులుసుల్లో, పప్పుల్లో, పచ్చట్లో అట్లా అనమాట టక్మన్ చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఇట్లా మిక్సీ కొద్దిగా పైన తుక్కులన్నీ తీసేసుకున్నాను అనమాట. చింతపండువి కొంచెం పైన ఉట్టులు లాంటివి ఉంటాయి కదా, పెంకులు లాంటివి అవన్నీ ఉంటాయి కదా, గింజలు అవన్నీ తీసేసుకుని మిగిలింది మిక్సీలో వేసేసుకుని మెత్తగా ఇట్లా చేసేసుకున్నాను. చూడండి, ఎక్కువ వేస్ట్ అనేది పోకుండా మనకి మొత్తం అంతా నలిగిపోతుంది అనమాట. ఇదంతా తీసుకెళ్ళి నేను ఒక డబ్బాలో పోసేసుకుంటాను. ఆ ప పక్కనే ఉన్నాయి కదండి, కొంచెం తీసిపోయిన చింతపండుని తీసాం కదా, ఆ చింతపండుని కొంచెం నీళ్ళు పోసేసుకుని దాన్ని చారులోనో దేంట్లోనైనా వేసేసుకుంటాను. అది కూడా వేస్ట్ చేయను అనమాట. ఈ చింతపండులో మనకి నిల్వ ఉండాలంటే కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఇలాగ కలిపేసుకోండి శుభ్రంగాను. మంచిగా కలిపేసేసుకుని మనం ఒక డబ్బాలో పోసేసుకుని పెట్టేసుకుందామే అనుకోండి, చక్కగా ఎప్పుడంటే అప్పుడు హ్యాపీగా హాయిగా వాడేసుకోవచ్చు అనమాట. ఈ చింతపండు ఉందంటే కనుక అల్లం పచ్చడి చేసుకోవడం ఎంత ఈజీ అండి. అల్లము బెల్లం తొక్కేసుకునేది, చింతపండు వేసుకునేది. అలాగే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఆ వాము కారం, అది వాము కారం కాదండి, మెంతి కారం, మెంతి కారం కూడా చేసుకుని పెట్టుకున్నామే అనుకోండి, ఆ కారం వేసేసుకుని ఈ పచ్చడి వేసేసుకోవచ్చు. అంతే, ఈజీ అనమాట. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటాయి మన ఛానల్లో అన్నీ కూడాను. మీకు వాచ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. ఇప్పటికి వాచ్ చేసిన వాళ్ళందరికీ ఐడియా వచ్చేసే ఉంటుంది. తక్కువ ఆయిల్ తోటి హెల్తీగా ఇలా తొందరగా అయిపోయే రెసిపీస్ ఉంటాయన్నమాట మన ఛానల్లోని. ఇదిగోండి, నేను డబ్బాలో ఇలా పోసేసుకున్నాను. పోసుకుని ఫ్రిడ్జ్లోకి తోసేస్తాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు వేసుకోవాలి కదా, దోశలు వేసుకోవడానికి చట్నీ అయితే చేసుకోవాలి కదా. ఆ చట్నీ కూడా సింపుల్గా ఈజీగా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఈ మామిడి కాయలు కాదు, మామిడి పళ్ళు అనమాట. మామిడికాయలు ఇప్పుడు వచ్చేవి ఉడుకు పిందెలు లాంటివి ఉంటున్నాయి కదండి, అవి పండిపోతాయి కానీ టేస్ట్ అనేది ఉండవు, సరిగ్గా మంచిగా పండవు. రంగు అయితే బాగుంది చూసారా. ఇది మామిడి పండు పచ్చడి. అంత తీయగా లేదండి, పుల్లగానే ఉంది ఇది. కలర్ అయితే వచ్చింది కానీ స్వీట్ అయితే ఎక్కువ స్వీట్ ఏం లేదు, కొంచెమే స్వీట్ ఉందన్నమాట. చెప్పాలంటే పుల్లగానే ఉంది. ఈ రంగు అయితే వచ్చింది. మరి దీన్ని ఇట్లాంటివి మనం తినలేం కాబట్టి ఊరికే తినలేము, దీన్ని మరి వేస్ట్ చేసుకోలేము కదా, అందుకని నేనైతే పచ్చడి వేసేస్తున్నానండి. ఈ పచ్చడి చేసినప్పుడల్లా నాకు మా అమ్మమ్మ గుర్తొస్తుంది. మా అమ్మమ్మ అయితే ఇట్లాంటి పచ్చళ్ళు బాగా చేసేదన్నమాట. మేము కూడా బాగా తినేవాళ్ళము. చెట్ల దగ్గరికి వెళ్ళి చక్కగా ఊర్లలో ఉన్నప్పుడు, చిన్నపిల్లలప్పుడు చక్కగా చెట్ల దగ్గరికి వెళ్ళి, సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు చెట్ల దగ్గరికి వెళ్ళి అన్నీ ఏరుకు తెచ్చేట తెచ్చేవాళ్ళము. ఇలాంటివన్నీ మా అమ్మమ్మ పచ్చడి చేసేదన్నమాట. అవన్నీ చక్కగా ఎంత పచ్చడి చేసినా చక్కగా ఊదేసేవాళ్ళం అనమాట. అట్లా బాగా చేసేది. నాకు ఎప్పుడు చేసినా మా అమ్మమ్మ గుర్తొస్తూ ఉంటుంది. ఈ ముక్కలన్నీ తరిగేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా ఇంగువ, అలాగే పసుపు, మీకు సరిపడా ఉప్పు ఇలా వేసేసుకోండి, ఉప్పు కూడా. అయితే ఇప్పుడు మనకి అసలైంది ఇదిగోండి మెంతికారం. ఈ మెంతికారం ఉంటే ఎన్ని ఉపయోగాలు చెప్తూ ఉంటాను కదా. ఇలా చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్ చక్కగాను. ఈ మెంతికారం కొంచెం ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేయించేసుకుని ఒక డబ్బాలో మిక్సీలో వేసేసుకుని డబ్బాలో పెట్టుకున్నారనుకోండి, ఇలాంటి పచ్చడికి ఎంత ఉపయోగపడుతుందో. కావలసినంత కారం వేసేసుకోండి, సరిపడా కారం వేసేసుకోండి ఇలాగా. అయితే ఇది చాలా కారం ఉందండి. ఆ మిరపకాయలు ఏంటో తేజ మిరపకాయలు అవి. నేను కనుక్కున్నాను ఏ మిరపకాయలు అంటే తేజ మిరపకాయలు అంటారట దాన్ని. సన్నగా ఉంటాయి, కారం అయితే గోపు గయ్యమనిపోతుంది అనమాట, చాలా చుర్రుమనిపోతుంది. అందుకే కొద్దిగా వేస్తే సరిపోతుంది మాకు. కొంచెమే వేసుకున్నాను. అయితే బెల్లం కూడా వేసాను, చెప్పాను కదా పుల్లగానే ఉన్నాయి, ఇదేం తీపి లేదు, అందుకని ఒక నాలుగు స్పూన్లు బెల్లం వేసా. దీనికి ఈ మాత్రం బెల్లం వేయకపోతే రుచి బాగుండదండి. మీ మీ ఇష్టాన్ని బట్టి బెల్లం ఎక్కువ తింటారో తక్కువ తింటారో అసలు తినరో ఆ దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఇలా వేసేసుకుని మిక్సీ వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది కదా, ఒక తిప్పు తిప్పేటప్పటికే మొత్తం జ్యూస్ లాగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి, అంతే, పచ్చడి అయిపోయింది. ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనకి దోశల్లోకి ఇడ్లీలోకి నంచుకునే చట్నీ అయిపోయింది. అన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అసలు. ఇంత పచ్చడి వేసుకుంటే అంత అన్నం కలుస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అందరికీ తెలిసే ఉంటుంది సామాన్యంగాను, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే మీలో ఎంతమందికి తెలుసు, మీలో ఎంతమంది ఇష్టపడతారో కూడా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? అదిరిపోయే పచ్చడి రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టేసుకుందాము. దోశల పిండి కూడా ఫర్మెంట్ అయిపోయింది, చూసుకోండి. ఇదిగో చూసారా, మంచిగా కొద్దిగా పులిసింది. పులిసిన తర్వాత దీంట్లో కావాల్సినంత మనకి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ముందే ఉప్పు వేసి పెట్టుకుంటే బాగా పొంగిపోతుందండి. మనకి దోశలు వేసుకునేటప్పుడే మనం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. అందుకని నేను ఇప్పుడే ఉప్పు వేస్తున్నాను. అలాగే దోశల్లోకి జీలకర్ర ఖచ్చితంగా వేస్తాను. ఇంకొకటి కూడా చెప్తాను మీకు నేను. నేను ఇడ్లీ పిండి వేసుకున్నప్పుడు కూడా ఇడ్లీ పిండిలో కూడా కొంచెం జీలకర్ర వేసుకుని రుబ్బుకుంటాను. లేదు అంటే కనుక రుబ్ రుబ్బేటప్పుడు రుబ్బుకోకపోతే ఇడ్లీలు వేసేటప్పుడు పైన కొంచెం జీలకర్ర కలిపేసుకుని వేసుకుంటాను. మన డైజెషన్కి హెల్ప్ అవుతుంది, బాగుంటుందని చెప్పి నేను అలా వేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనం ఇలా అన్నీ కలిపేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని పిండిలో కొంచెం కలిపేసుకున్నాను. ఇట్లా దోశలు వేసేసుకుంటున్నానండి. నేను క్యారెట్ తురుముకుని పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. చాపర్లో వేసేసుకున్నాను. వేసుకుని అవన్నీ పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర కూడాను. ఇవన్నీ కూడా దోశ వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను. ఒక్కొక్క దోశ ఇలా వేసేసుకుని తీసేస్తున్నాను అనమాట. అసలు అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది అసలు. ఎంత నచ్చిందో మా ఇంట్లో అందరికీ. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇంచుమించులో వేస్తూనే ఉంటాను. జొన్నలతో వేస్తాను, ఇలా రాగులతో వేస్తాను, సజ్జలతో వేస్తాను, కొర్రలతో వేస్తాను, సామలతో వేస్తాను. ఇట్లా అన్నిటిలో అన్నీ నానబెట్టేసుకుని ఇట్లా వేసుకుంటాను. రైస్కి బదులు మనం ఈ మిల్లెట్స్ వేసుకోవడమేనండి. అట్లా వేసుకుని వేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఇదిగోండి, దోశలు అయితే వేసుకోవడం అయితే అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. దీంట్లో కావాలంటే నువ్వుపప్పు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇది sambar powder, home made sambar powder ఉంటుంది కదా, అన్నీ వేసిన పౌడరు, అది కూడా పైన చల్లుకు చల్లేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక ఆరు దోశలు వేసానండి. మా ముగ్గురికి మూడు రెళ్ళు ఆరు దోశలు అనమాట. ఆరు దోశలు వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఈ చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఈ చట్నీలో ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొంచెం ఈ ఈ కలర్కి కాస్త గ్రీన్ కలర్ తగిలిస్తే బాగుంటుందన్నమాట. అట్లా వేసి ఒకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇది మనం సర్వ్ చేసేసుకుందాం. ప్లేట్లో పెట్టుకుని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఈ ప్లేట్ పెట్టేసుకున్నాను నేను. దీంట్లో ఇది మీకు చూపించేది సాంబార్ పొడి అనమాట. ఇక సాంబార్ పొడి నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, ఆల్ ఇన్ వన్ అనమాట. అన్నిటికీ చాలా చాలా బాగుంటుంది. దోశ మీద పైన వేసుకోవచ్చు, లేదా ఇలా పైన అద్దుకుని తినచ్చు. ఇడ్లీకి దోశకి అన్నిటికీ బాగుంటుంది. సాంబార్ పెట్టుకోవచ్చు, అన్నీ చేసేసుకోవచ్చు దీంతో. పచ్చడి కూడా వేసేసుకున్నాను, అలాగే దోశలు కూడా పెట్టేసుకున్నాను. ఇదండి ఈ వీడియో ఎట్లా అయింది, మంచి హెల్దీ రెసిపీ అనమాట. మీరందరూ కూడా చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఫుల్ వీడియో చూసే ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching.